ఎలాగైనా ఉద్యోగం సాధించాలని తపన నీలో కసికసిగా ఉన్నప్పుడు తప్పకుండా నువ్వు సాధించ. ఎలాగో దిగితే హండ్రెడ్ పర్సెంట్ కొట్టగలుగుతానే కాన్ఫిడెన్స్ ఉంటేనే పోటీలోకి రండి. ఏమో చూద్దాము, చేద్దాము, ప్రయత్నం చేద్దాము అని ఇలా ఉంటే మాత్రం రావద్దండి. మిత్రులారా, ప్రభుత్వం దృష్టిలో మెగా డిఎస్సి అనేటువంటిది ఆరు వేల ఒక వందకి సంబంధించినటువంటి ఏపీకి సంబంధించినటువంటి డిఎస్సి నోటిఫికేషన్కు ఆర్థిక శాఖ ఆమోదం తెలపడం అనేటువంటి జరిగింది. కానీ ఆరు వేల ఒక వందకే మనం ఆరు సంవత్సరాలు వెయిట్ చేశామా అన్నట్టుగా నాకు అనిపించింది. అసలుకి ఇది ఒక డిఎస్సి నోటిఫికేషనేనా? నాకైతే అట్లా అనిపించలేదు. ఇది ఎలక్షన్ల ముందు వేసేటువంటి నోటిఫికేషన్ వేసామా లేదా అన్నట్టుగా ఏదో టూకీగా అలా వేసినారు అని నాకైతే అనిపించింది. ఇంత ఘోరమైనటువంటి నోటిఫికేషన్ వేస్తారని ఎవరు కూడా కలలో కూడా ఊహించుకోలేదు.
మిత్రులారా.
ఇది వాస్తవం. ఎస్ఆర్ నో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా చాలామంది చాలా రకాలుగా ఊహించుకున్నాం. ఒకసారి అయితే జగన్ గారు గత ఎలక్షన్లప్పుడు అయితే దాదాపుగా ఇరవై నాలుగు వేల పైచలకు ఉన్నటువంటి డిఎస్సి పోస్టులను తప్పకుండా వేస్తాను అనేటువంటిది వాగ్దానం చేయడం జరిగింది. రాజకీయ నాయకులు అంటే రాజకీయ నాయకుల్లాగానే ఉంటారండి. కాకపోతే ఒక విషయం ఏంటంటే మరింత ఘోరమైనటువంటి నోటిఫికేషన్ వేశారా అన్నట్టుగా మనకైతే అనిపించింది. ఏమైనా మిత్రులారా, మళ్ళీ ఈ డిఎస్సి నోటిఫికేషన్లో మళ్ళీ వాళ్ళు అప్రెంటిస్ కూడా పెట్టడం అనేటువంటి జరుగుతుంది. అప్రెంటిస్ ఇంకా దాదాపుగా నైన్టీన్ నైంటీ ఫోర్లో స్టార్ట్ అయింది అనుకుంటా. రెండు వేల పన్నెండు నుంచి అప్రెంటిస్ అనేటువంటిది తీసేయడం అనేటువంటి జరిగింది. కానీ వీళ్ళు మళ్ళీ అప్రెంటిస్ అనేటువంటిది పెడతామనేటువంటిది చెప్పడం అనేటువంటిది ఎంతవరకు సమంజసం అనేటువంటిది ఒక్కసారి ఆలోచించాలి. ఒక్కసారి మనము డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నాం అనేటువంటి సీరియస్ ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ కామెంట్ రూపంలో ఒక్కసారి yes I continue my D S C preparation అని కామెంట్ రూపంలో తెలియజేయండి. కాబట్టి ఈ ప్రభుత్వానికి నిరుద్యోగులపైన ప్రేమ అయితే లేదు. సేమ్ యాజ్ it ఈస్గా తెలంగాణలో ఏదైతే జరుగుతుందో ఏపీలో కూడా సేమ్ రిపీట్ అవుతుంది అనేటువంటిది నాకైతే అర్థమవుతూ ఉన్నది. దాదాపుగా ఆరు వేల పై ఆరు వేల ఐదు వందల పైచిలకు తెలంగాణలో నోటిఫికేషన్ వేశారు. ఇక్కడ ఆరు వేల ఒక వందతో నోటిఫికేషన్ రాబోతున్నది. తెలంగాణలో ఎలక్షన్ల ముందు దాదాపుగా ఆ నోటిఫికేషన్ వేశారు, ఎగ్జామ్ పోస్ట్పోన్ కావడం జరిగింది. మళ్ళీ ప్రభుత్వం కొత్త ప్రభుత్వం వచ్చింది, అదనపు నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. సేమ్ ఆంధ్రప్రదేశ్లో కూడా అదే రకంగా జరగడానికి అవకాశం ఉన్నట్టుగా నాకైతే అనిపిస్తుంది. కాబట్టి మిత్రులారా, ఒక్కసారి మనం ఆలోచించినట్లయితే సీరియస్ ఆస్పిరెంట్స్ అలా నేను రెండున్న ప్రిపేర్ అవుతా, మూడున్న ప్రిపేర్ అవుతా, ఐదున్న ప్రిపేర్ అవుతా అని చెప్పేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి మిత్రులారా. ఎందుకంటే మనం అందరం కలిసి ప్లాన్ చేద్దాం. యాజ్ ఏ టీచర్గా హండ్రెడ్ పర్సెంట్ మీకు సక్సెస్ వైపు నడిపించడానికి నా వంతు కృషి అయితే మీకు చేస్తాను. కాంపిటేటివ్కు ప్రిపేర్ అవుతున్నప్పుడు మనకు మనకే అనిపిస్తుంది, అసలు నేను కొట్టగలనా, నేను ఉద్యోగం కొట్టగలనా, నేను చేస్తున్నటువంటి ప్రయత్నం అనేటువంటిది కరెక్టే ఉందా, ఇంకా నా ప్రయత్నం అనేటువంటిది రెట్టింపు చేయాలేమో అని కొద్దిగా డౌట్ఫుల్గా ఉండేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మనం నడుస్తున్నటువంటి ట్రాక్ అనేటువంటిది, మనం వెళ్తున్నటువంటి మార్గం అనేటువంటిది ఏ రకంగా ఉంది, ఒత్తిడిని ఎలా తట్టుకోవాలి, ఆ రకంగా మనం అందరం కలిసి ప్లాన్ చేద్దాం.
హండ్రెడ్ పర్సెంట్ అది రెండు పోస్టులు ఉన్నా, నాలుగు పోస్టులు ఉన్నా, పది పోస్టులు ఉన్నా మనకు కావాల్సింది ఒకటే అని అందరూ అలాగే అనుకొని ప్రిపేర్ అవుతారండి. కానీ అనుకోవడానికన్నా కనీసం పోస్టులు అయితే ఉండాలి. మనము వాళ్ళు చెప్పినటువంటి ఇరవై నాలుగు వేల డిఎస్సి అనేటువంటిది ఎక్కడ వాయే, మరి ఆరు వేల డిఎస్సి అనేటువంటిది ఏమవుతుందో నాకు కూడా అర్థం కాలేదు. సో ఎనీహౌ మిత్రులారా, తప్పకుండా డిఎస్సి నా ఏమని చదివినటువంటి వాళ్ళకు చాలా నిరాశ ఇది. ఎందుకంటే వేరే జాబ్కు ప్రిపేర్ కాలేక ఈ ఉన్న జాబ్లో అసలు పోస్టులు ఉంటాయా లేదా అనేటువంటిది, ఇంకా రిజర్వేషన్ జోలికైతే నేను పోవట్లేదు. ఎందుకంటే చాలా అసలుకి నిరాశ నిస్పృహతోటి చాలామంది ఆస్పిరెంట్స్ ఉన్నారు. అయితే ఇప్పుడు ఉన్నటువంటి ఈ సిచ్యువేషన్లో మరి ప్రిపరేషన్ అనేటువంటిది కొనసాగించాల్సిందే. ఎందుకంటే ఇంకా పోస్టులు లేవు కదా నేను ఊరుకుంటలేనన్నా. కాబట్టి ఎలాంటి పరిస్థితులు అయినా నా ఏమి ఇదే అయినప్పుడు కంపల్సరీగా నేను ప్రిపరేషన్ కావాల్సిందే అని చాలామంది ఆస్పిరెంట్స్ అడుగుతూ ఉన్నారు. కాబట్టి తప్పకుండా ఒక పకడ్బందీ ప్లాన్ అయితే చేద్దాము. హండ్రెడ్ పర్సెంట్ మీరు అనుకున్న లక్ష్యాన్ని చేరుకోవడానికి తప్పకుండా Sreenu English Club అనే యూట్యూబ్ ఛానల్ ఒక ప్లాట్ఫామ్గా నిర్మించుకొని తప్పకుండా అందరం కలిసి ముందుకెళ్దాము. ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో హెవీ కాంపిటీషన్ ఉంది. కానీ కాంపిటీషన్ లక్షల్లో ఉన్న నీ లక్ష్యం మాత్రమే కనబడేటట్టు, వినబడేటట్టు, ఉండేటట్టుగా నీ మనసును ఉంచుకుంటేనే తప్పకుండా నువ్వు ఉద్యోగం సాధించగలవు మిత్రమా. ఏది ఏదైతేనేమో నీ లక్ష్యం టీచర్ జాబ్ అయినప్పుడు ఎలాగైనా ఉద్యోగం సాధించాలని తపన నీలో కసికసిగా ఉన్నప్పుడు తప్పకుండా నువ్వు సాధించగలవు. నాకేమనిపిస్తుందంటే ఎగ్జామ్ ఎప్పుడు ఉండొచ్చు అంటే ఒక తెలంగాణలో మాదిరిగా మరొక ప్రభుత్వం వచ్చినప్పుడు అదనపు పోస్టులు కలిపి మళ్ళీ డిఎస్సి వేస్తారేమో అనేటువంటిది నాకెందుకో అనిపిస్తుంది. కానీ ఉన్నదానికే గతి లేదు, నువ్వేదో చెప్తున్నావు అని మీరు చెప్తూ ఉంటారు. తెలంగాణలో కూడా అదే జరిగింది. అసలు పోస్టులే లేవు కదా, ఏం చేయాలో అర్థం కావడం లేదని ఆలోచించే లోపు డేట్ వస్తుందండి. మళ్ళీ దీనికి టెట్ పెట్టిర్రు. ఆ టెట్ ప్లస్ డిఎస్సి, టెట్ చదివేటోళ్ళు టెట్ చదువుతారు, డిఎస్సి అనేటువంటిది ఉంటుంది. మళ్ళీ దానికి ఎంపీ ఎలక్షన్లు వస్తాయి, దాన్ని మళ్ళీ పోస్ట్పోన్ అవుతుంది. మళ్ళీ దాని తర్వాత మళ్ళీ మనకు అదనపు నోటిఫికేషన్ అనేటువంటిది రావచ్చా అనేటువంటిది ఒక ఆశ ఉంటుంది. నేనేం చెప్తున్నా అంటే నువ్వు దేనికి ప్రిపేర్ కాలేనప్పుడు, ఇదే నీ ఏమని నువ్వు భావించుకున్నప్పుడు మాత్రం తప్పకుండా ప్రిపేర్ కావడం ఉత్తమం మిత్రమా. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఏపీకి సంబంధించినటువంటి డిఎస్సి నోటిఫికేషన్ తోటి నిరుద్యోగులు అయితే చాలా మదన పడుతున్నారు, బాధపడుతూ ఉన్నారు, చెప్పుకోలేనటువంటి బాధ ఉంది. అయినా మనమేంటో ఈ సమాజానికి చూపించాలి. మనం ఎలాగో ఇంటి నుంచి బయటకు వచ్చినాము, లైబ్రరీలో ఉండి అసలు ఈ అర్ధాకలితోటి ఉన్నటువంటి సమయము, అర్ధరాత్రి ఆ బుక్కుని తెరిచి చదువుతున్నప్పుడు ఆ బుక్కులో ఉన్నటువంటి కొన్ని పేజీలు తిప్పుతూ ఉన్నప్పుడు బాధపడుతున్నటువంటి క్షణాలు, అరే ఒకరు పడుకుంటే ఇంకోరు లేచి చదువుతున్నప్పుడు వాళ్ళు చదువుతున్నారు కదని హడావిడిగా లేచి మనం చదువుతున్నటువంటి రోజులు, అవన్నీ గుర్తు చేసుకుంటే మనం కష్టపడింది ఇంత కష్టపడుతున్నాం కదా, పోస్టులు ఉంటాయో లేదనేటువంటి చాలా మనసులో బాధ అనేటువంటిది ఉందండి. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడున్నటువంటి ఈ సిచ్యువేషన్లో ఇది చాలా నిరాశ కలిగినటువంటి మన యొక్క డిఎస్సి అయినా సరే నేను ప్రిపేర్ అవుతా అని గట్టి నమ్మకంతో ఉంటే మాత్రం ఎలాగో దిగితే హండ్రెడ్ పర్సెంట్ కొట్టగలుగుతా అనే కాన్ఫిడెన్స్ ఉంటేనే పోటీలోకి రండి.
ఏమో చూద్దాము, చేద్దాము, ప్రయత్నం చేద్దాము అని ఇలా ఉంటే మాత్రం రావద్దండి. నేను ఎందుకు చెప్తున్నానంటే చాలా తక్కువ పోస్టులు, తక్కువ అంటే వేళ్ళ పైన లెక్క పెట్టేటువంటి పోస్టులు, లక్షల్లో పోటీ. కాబట్టి ఒక్కసారి ఆలోచించుకో, నేను డిస్ట్రిక్ట్ వచ్చిన తర్వాత నీ ఏం అనేటువంటిది ఫోకస్డ్గా ఉండాలి. ఇంకా చూస్తా చేస్తా అనేటువంటిది ఉంటే కొట్టలేవు, టైం వేస్ట్. కాబట్టి మిత్రమా ఇప్పుడే నిర్ణయించుకో, హండ్రెడ్ పర్సెంట్ కొట్టి తీరుతా అనేటువంటిది నీలో దృఢ సంకల్పము, నీలో పట్టుదల ఉంటేనే ముందు అడుగు వేసి, ముందు అడుగు వెయ్యాలనుకుంటే మాత్రం వెనక అడుగు వేసేదే లేదు అన్నట్టుగా ఉంటేనే మాత్రం ముందుకు రావాల్సింది. సో తప్పకుండా అదే రకంగా నీ మనసును ప్రిపేర్ చేసుకొని తప్పకుండా యుద్ధ రంగంలో దిగు మిత్రమా. తప్పకుండా కొట్టి తీరేంత వరకు నిన్ను ఆపేటోడే లేదన్నట్టుగా నీ యొక్క హృదయాన్ని ఆ విధంగా మోటివేట్ చేసుకొని ముందుకు నడిస్తే తప్పకుండా నువ్వు సక్సెస్ సాధించగలవు. సో ఎనీహో మిత్రులారా, ఆ రకంగా మన ప్రయాణం కొనసాగిద్దాము. సో ఏపీకి సంబంధించినటువంటి డిఎస్సికి తప్పకుండా మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా కానీ తప్పకుండా అందించడానికి ప్రయత్నం చేస్తాను. వీలైతే మన ఛానల్ని తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ చేస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See.